హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పొట్టేలు కాళ్ళు సూప్ ఎలా చేయాలో చూద్దాము. అందు గురించి అయితే నేను ముందుగా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరుముకొని పొయ్యి మీద సిమ్లో పెట్టి పెట్టుకున్నాను. అలాగే పక్కన మనం గ్రైండ్ చేసుకోవడానికి ముందుగా పచ్చిమిరపకాయలు, మనం కారం ఎంత తింటామో అంత యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, మిరియాలు, సాల్ట్ ఉంటే ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ అయితే ఈ మూడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ లోపు ఉల్లిపాయలు కూడా మనకి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదండి. అలాగే ఉల్లిపాయలలోనే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ యాడ్ చేయలేదు. ఇవి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత మనము ఈ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిరపకాయల పేస్ట్, ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా యాడ్ చేసుకొని ఒక టూ సెకండ్స్లో మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ కొత్తిమీర కట్ట అండి, ఆ కొత్తిమీర కూడా సన్నగా తరుముకొని యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. మరి హై లెవెల్లో పెడితే మాడిపోతుంది. ఇవి మగ్గుతుండగానే ఒక పక్క రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా సన్నగా తరుముకొని ఆ టమాటా ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ సెకండ్స్ మగ్గిన తర్వాత మనకి వాటర్ ఎన్ని కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు అండి. మన గ్రేవీ ఇంట్లో ఎంతమంది ఉన్నామో అది చూసుకొని అంత యాడ్ చేసుకోవచ్చు. అట్లనే గ్రేవీ వాటర్ పోసిన తర్వాత ఈ పౌడర్ ఏంటంటే మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు అండి. ఈ మూడు దోరగా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. మా ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఈ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేస్తే గ్రేవీ చిక్కగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ పప్పులు కూడా హెల్త్కి మంచివే. ఈ పౌడర్ కూడా యాడ్ చేసుకొని సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే ఇక మనం కుక్కర్ విజిల్స్ పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఒకవేళ లేతది అయితే సరిపోతుంది, ముదురు అయితే ఇంకొంచెం ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి. ఓకే అండి, చూడండి పొట్టేలు కాళ్ళ సూప్ రెడీ అయిపోయింది. వీటిని చపాతీ రోటీలో తినొచ్చు, లేదంటే బ్రెడ్ కూడా దొరుకుతుంది కదండి, బ్రెడ్లో కూడా తినొచ్చు, లేదా రైస్లో కూడా తినొచ్చు, డైరెక్ట్ తాగ కూడా తాగొచ్చు. మేము మసాలాలు కూడా ఏం చేయలే అండి, టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. ఒకసారి నచ్చితే లైక్ చేయండి, షేర్.